Question number 13717, R&B minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు కాకినాడ, కాకినాడ జిల్లా, మచిలీపట్నం కృష్ణా జిల్లా, నిజాంపట్నం గుంటూరు జిల్లా. బీకి సమాధానం. 2019-2024 కాలంలో నిర్మాణం కోసం 9 కొత్త హార్బర్లను ప్రతిపాదించడమైనది. మొదటి దశ కింద ఉప్పాడ కాకినాడ జిల్లా, మచిలీపట్నం కృష్ణా జిల్లా, నిజాంపట్నం గుంటూరు జిల్లా, జువ్వలదిన్నె నెల్లూరు జిల్లాలలో 4 ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి. రెండవ దాని కింద బుడగట్లపాలెం శ్రీకాకుళం జిల్లా, పూడిమడక అనకాపల్లి జిల్లా, ఓడరేవు బాపట్ల జిల్లా, కొత్తపట్నం ప్రకాశం జిల్లా, బియ్యపుతిప్ప పశ్చిమ గోదావరి జిల్లాలో 5 ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి. సికి ప్రశ్నకు సమాధానం. 2024 మార్చి వరకు ఫిషింగ్ హార్బర్పై ఖర్చు చేసిన నిధుల మొత్తము 970 కోట్ల 56 లక్షల రూపాయలు ఉన్నాయి అధ్యక్ష. దశ 1 కింద ఫిషింగ్ హార్బర్లు 86.75 జువ్వలదిన్నె, 64.71 నిజాంపట్నం, 61.89 మచిలీపట్నం, 69.29% ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ అధ్యక్ష. అదేవిధంగా దశ కింద హార్బర్లు పనులు అప్పగించడమైనది. ఈ భూ సమస్యల పరిష్కారం కొరకు మౌలిక సదుపాయాలపై నిర్ణయం ఖరారైన తరువాత భౌతిక పనులను ప్రారంభించబడుతుంది. డి ప్రశ్నకు సమాధానం. ఫిషింగ్ హార్బర్లను ప్రైవేటీకరించే ప్రతిపాదన ఏది ప్రభుత్వం వద్ద లేదు. ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
మాధవరావు.